హలో గాయ్స్, మేము గోపాన్పల్లిలో ఉన్న ఎంఆర్సిబి రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. మీరు ఒక్క లుక్ వేసుకోండి. పక్కనే బాక్స్ క్రికెట్ కూడా ఉంది. ఇక్కడ చాలామంది ఆడుతున్నారు.
Guys, welcome back to our channel Roshni Raj.
Guys, మనం ఇప్పుడు చూసేద్దాం.
Aunty కాదు కాదు, నాయనమ్మ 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 గాయస్.
ఈమె నాయనమ్మ.
సరే,
మేము ముందుగా roti, fish fry, prawns fry, chicken fry, mutton fry ఇవన్నీ ఆర్డర్ పెట్టేసాం. తను మా అత్తయ్య, పక్కనే ఉన్నాడు మా మామయ్య. హలో హలో ఫ్రెండ్స్, ఇతను ఎవరో గెస్ట్ చేయండి. వచ్చేసి chicken biryani, mutton biryani, prawns biryani order పెట్టేసాం. ఫుడ్ మాత్రం సూపర్, చాలా బాగుంది.
పాత వ్లాగ్లు ఉన్న చాలా డేస్ తర్వాత కొత్త వ్లాగ్లకు మళ్ళీ వచ్చిన. ముందు పాత వ్లాగ్లు ఉంటా, పోయి చూడండి, గుర్తుపడతారు.
బక్కి మర్దలు.
అన్నీ తిన్నాక స్వీట్ తినకపోతే బాగుండదు కదా, అందుకే మేము జున్ను కూడా తినేసాము.
డాడీ అయితే పెరుగు తాగుతున్నాడు గైస్, చూడండి. తాత తాగుతుండు, నాకు ఇస్తలేడు తాత అని చూస్తున్నాడు. నన్ను నన్ను రోహిత్, హలో హలో చూస్తున్నాడు, తాతని చూస్తున్నాడు గాయస్.
రెస్టారెంట్ నుంచి మళ్ళీ హోటల్ ప్యాలెస్కి వెళ్తున్నాం గాయ్స్.
ఎక్కడికి వచ్చామంటే ప్యాలెస్ వచ్చాం. ప్యాలెస్ ఫ్రాంక్ మ్యాజిక్ ఐస్ క్రీమ్ తర్వాత ఐస్ క్రీమ్ తింటున్నారు గాయస్. గలీజ్ నోట్లకు వీడు కూడా డాడా ఏడి?
సో పక్కనే ఉన్న మేము టర్కిష్ ఐస్ క్రీమ్ గేమ్ అయితే ఆడుతున్నాను నేను, దన్ను కాదు.
ఆడేసి రిటర్న్ అయిపోయాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే like, share and subscribe my channel. Bye.